పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనిషి మొదటిసారి చంద్రుడిపై అడుగుపెట్టాడు. Apollo eleven మిషన్ ప్రపంచం మొత్తం చూస్తోంది. టెలివిజన్లో లైవ్ ప్రసారం, చరిత్ర సృష్టించబడింది. NASA అక్కడితో ఆగలేదు. Apollo twelve, fourteen, fifteen, sixteen, Apollo seventeen ఇలా ఆరు సార్లు చంద్రుడిపై ల్యాండ్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చివరి చంద్రయాత్ర. ఆ తర్వాత చంద్రుడిపై ఒక్క మిషన్ కూడా లేదు. అప్పటి టెక్నాలజీతో చంద్రుడిపైకి వెళ్ళగలిగాం. ఇప్పటి టెక్నాలజీ వేల రేట్లు అభివృద్ధి చెందింది. అయితే యాభై సంవత్సరాలుగా మళ్ళీ ఎందుకు వెళ్ళలేదు? NASA అధికారిక సమాధానం చెప్పింది, డబ్బు లేదు, ప్రాధాన్యతలు మారాయి, స్పేస్ షటిల్ మీద ఫోకస్ పెట్టాం. వినడానికి సరైన సమాధానాలే, కానీ డాక్యుమెంట్స్ చూస్తే ఇంకొక విషయం కనిపిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత Apollo మిషన్కి సంబంధించిన అసలు రికార్డులు చాలా లభించవు. మూల video tapes, telemetric data, tracking signals. NASA స్వయంగా అంగీకరించింది, "Some original Apollo data tapes are missing" అని. చంద్రుడి నుంచి వచ్చిన real time data, landing signals, communication log ఇవి మళ్ళీ ఎప్పుడూ తయారు చేయలేని డాటా. అయితే ఇవి ఎలా మాయమయ్యాయి? NASA చెప్పిన సమాధానం ప్రకారం పంతొమ్మిది వందల ఎనభైలలో ఈ టేప్స్ను తిరిగి వాడాం. అప్పుడు డిజిటల్ స్టోరేజ్ చాలా ఖరీదైనది. పాత టేప్స్ మీద మళ్ళీ కొత్త డేటాని రికార్డ్ చేశామని చెప్పారు. టెక్నికల్గా ఇది సాధ్యమే, కానీ ప్రపంచంలోనే అత్యంత చారిత్రాత్మకమైన స్పేస్ మిషన్ డేటాను ఎవరైనా అలా తూడ్చేస్తారా? ఇంకో విషయం, Apollo తర్వాత Apollo ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ మిషన్లు కూడా రద్దయ్యాయి. కారణాలు ఏంటంటే రాజకీయ ఒత్తిడి, వియత్నాం యుద్ధ ఖర్చులు, ప్రజల ఆసక్తి తగ్గడం. కానీ టెక్నాలజీ ఫెయిల్ కాలేదు. ఇప్పుడు మరింత విచిత్రమైన విషయం ఏంటంటే కొంతమంది Apollo వ్యోమగాములు ఇంటర్వ్యూలో ఇలా చెప్పారు, "Going back wouldn't be easy." NASA మరో మాట చెప్పింది, "We lost the capability to go to moon" అని. ఇక్కడ మరో ప్రశ్న వస్తుంది, చంద్రుడిపై వెళ్ళిన దేశం ఆ సామర్థ్యాన్ని అలా ఎలా కోల్పోతుంది? టెక్నాలజీ ముందుకు వెళ్ళాలి కానీ వెనక్కి కాదు. ఇక్కడే కొందరు ఇంకొక పెద్ద ప్రశ్న వేశారు, అసలు మనం చంద్రుడిపైకి నిజంగా వెళ్ళామా, లేదా అదొక స్టూడియోలో రికార్డ్ చేశామా? ఈ ప్రశ్న ఎందుకు వస్తుంది అంటే Apollo వీడియోలో కొన్ని తప్పిదాలు కనిపిస్తాయి. జెండా ఊగుతున్నట్లు కనిపించడం, నక్షత్రాలు కనిపించకపోవడం, నీడలు విచిత్రంగా పడటం, వీడియో క్వాలిటీ అసమానంగా ఉండడం. NASA వీటికి వివరణలు ఇచ్చింది, lighting, camera exposure, vacuum physics వల్ల అని. అవి సరైన సమాధానాలే కావచ్చు, కానీ ఈ అనుమానాలు ఇప్పటికీ పూర్తిగా ఆగలేదు. ఇలా డాక్యుమెంట్లు, టేప్లు కోల్పోవడం కుట్ర కావచ్చు, లేదా ఘోర నిర్లక్ష్యం కావచ్చు. ఏది ఖచ్చితంగా నిరూపించలేం. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టం, Apollo ప్రాజెక్ట్ సైన్స్ కంటే ఎక్కువగా పొలిటికల్ ప్రాజెక్ట్. సోవియట్ యూనియన్ ని ఓడించడానికి అత్యవసరంగా పూర్తి చేశారు. లక్ష్యం నెరవేరింది. ఆ తర్వాత తొందరలో చేసిన సిస్టమ్ సరిగ్గా డాక్యుమెంట్ కాలేదు. అందుకే NASA పాత దారిలో వెళ్ళలేకపోయింది, కొత్తగా మొదలు పెట్టాల్సి వచ్చింది. అందుకే ఆర్టెమిస్ ప్రోగ్రామ్ ని ప్రారంభించారు. రెండు వేల ఇరవై రెండులో NASA Artemis one machine ని ప్రయోగించింది. ఇది మానవరహిత మిషన్. కొత్త రాకెట్ ఎస్ఎల్ఎస్, కొత్త స్పేస్ క్రాఫ్ట్ ఓరియాన్ చంద్రుడిని చుట్టి సురక్షితంగా భూమికి తిరిగి వచ్చింది. ఇది ఒక పెద్ద విజయంగా నిలిచింది. ఇప్పుడు లక్ష్యం ఆర్టెమిస్ టూ. ఈసారి వ్యోమగాములు ఓరియన్ లో ప్రయాణిస్తారు, చంద్రుడిని చుట్టి తిరిగి వస్తారు. ల్యాండింగ్ లేదు, కానీ మానవులు మళ్ళీ చంద్రుడి దాకా వెళ్ళబోతున్నారు. రెండు వేల ఇరవై ఏడులో ఆర్టెమిస్ త్రీ మిషన్ ద్వారా మళ్ళీ చంద్రుడిపై ల్యాండింగ్ చేయాలనేది NASA లక్ష్యం. ఈ ప్రయాణానికి యాభై సంవత్సరాలకి పైగా పట్టింది.